Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain, it's been one of fear I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy, people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh uh, and the clinic name is Neocare uh, Homeopathy. తదుపరి కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి సంబంధించి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే కర్కాటక రాశికి సంబంధించి చంద్రుడు రాశాధిపతి జల సంబంధితమైనటువంటి ప్రమాదాలు ఎక్కువగా జరిగేటువంటివి సంవత్సరం ఇది ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే వాయు సంబంధితమైన ప్రమాదాలు అగ్ని సంబంధితమైన ప్రమాదాలు భూ సంబంధిత ప్రమాదాలు జల సంబంధిత ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ సంవత్సరంలో ఎక్కువ శాతం జల సంబంధితమైనటువంటి ప్రమాదాలు జరుగుతాయి వాయు సంబంధితమైన ప్రయా ప్రమాదాల నుంచి ప్రారంభమైంది ఏమిటండి వాయు సంబంధమైన ప్రమాదం అని అంటే కరోనా అక్కడి నుంచి స్టార్ట్ అసలు ఇవన్నీ కూడా ఏంటంటే పంచుకుంటున్నాయి ప్రతి సంవత్సరమో రెండు సంవత్సరాలు ఆ యొక్క ప్రవర్తనను పంచుకుంటూ ఉన్నాయి అందులో భాగంగా చంద్రుడు జలనిధి దేవతకు అధిపతి చంద్రుడికి అధిదేవత జలనిధి దేవత కాబట్టి ఖచ్చితంగా వీరు కూడా జల సంబంధమైనటువంటి వాటిలో దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి వీరి మనస్సుని బాధ పెట్టే వాళ్ళు ఈ సంవత్సరంలో ఎక్కువగా ఉంటారు ఎన్నడూ లేనంత ఖేదాన్ని అంటే బాధను ఈ సంవత్సరం వీళ్ళు అనుభవిస్తారు మెడిటేషన్ లాంటివి చేయడము ఏదైనా మంత్ర పఠనం చేయడము శివారాధన చేయడం వలన విశేషంగా స్వస్థత చేకూరుతుంది మీకు ఏదో ఒక మీకు ఒక మంచి మెంటర్ మంచి మెంటర్ అంటే మంచి సలహా ఇచ్చేటువంటి వ్యక్తి ఒక గురుతుల్య స్థానంలో ఉన్న వ్యక్తిలాగా మీరు శివుణ్ణి ఆరాధించడం అలవాటు చేసుకుంటే ఎన్నో రకాలైనటువంటి బాధలు తొలగిపోతాయి ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క కర్కాటక రాశి వారి విషయంలో ముఖ్యంగా గురువు కూడా చూస్తే సంవత్సరం ఆఖరి వరకు మారట్లా శుక్రుడు మాత్రం క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఆయన ఎక్కడెక్కడైతే గ్రహాలతో కలిసి తిరగాలో అక్కడ చాలా నెమ్మదిగా నింపదిగా సంచారం చేస్తూ సంవత్సరం ఆఖరి వరకు మళ్ళీ తులలోకి వచ్చేస్తున్నాడు సంవత్సర ప్రారంభంలో ఈ యొక్క ధనుస్సులో ప్రారంభమైపోయి కాబట్టి వైవాహిక జీవిత సంబంధమైనటువంటి విషయాల్లో ప్రతి మూడు నెలలకు ఒకసారి వీరి యొక్క గ్రహ సంచారాల్లో భాగంగా మారుతూ ఉంటుంది ముఖ్యంగా చూసుకున్నట్టయితే ప్రథమార్థం ద్వితీయార్థం చూసుకుంటే ప్రథమార్థంలో రెండవసారి వచ్చే మూడు నెలలు అంటే ఆరు నెలల భాగంగా చేస్తే రెండవసారి మొదటి మూడు నెలలు అంత బాగా ఉండదు రెండవసారి వచ్చే మూడు నెలలు చాలా అద్భుతంగా ఉంటుంది అలాగే ద్వితీయార్థంలో కూడా సేమ్ అలాగే ఆఖరి మూడు నెలలు చాలా చా చాలా అద్భుతంగా ఉంటాయి ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయంలో మాత్రమే డీటెయిల్డ్గా జాతకం కావాలనుకున్న వాళ్ళు మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి డీటెయిల్డ్గా జాతకం అంతా కూడా అరవై డెబ్బై పేజీల్లో పదహారు భావచక్రములతో అష్టక వర్గ నవాంశ దశ వైవాహిక జీవితము వృత్తి వ్యాపారం వీటన్నిటి గురించి కూడా చెప్పడం జరుగుతుంది ఇంతే కాకుండా జాతకానికి సంబంధించి మీతో డీటెయిల్గా పదిహేను నిమిషాలు మాట్లాడము దానికి సంబంధించిన రికార్డింగ్స్ కూడా మీరు కావాలంటే చేసి పెట్టుకోవచ్చు ఇక ఈ జాతకానికి కాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది ఓవరాల్గా అన్ని గ్రహాలకు సంబంధించి అన్ని రాసుల వారికి సంబంధించి మంత్రం చదువు రెవిడీస్ తీసుకోవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పటి మనము ఈ రాశి వారికి సంబంధించి గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం ఇప్పుడు ఇంకా విశేషంగా ఈ సంవత్సరం జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలుసుకుందాం ఏమిటంటే పంచభూతాలను మనం ఎంత కాపాడితే అవి మనల్ని అంత కాపాడతాయి మనం ఇవాళ రేపు ఏం చేస్తున్నాం అంటే భూమిని కలుషితం చేస్తున్నాం రివర్స్ బోరింగ్ సిస్టంతో కలుషితమైనటువంటి కెమికల్ వాటర్ అంతా కూడా ఎక్కడో దూరంగా ఊరికి అవతల పడేసేది ఊరంతా పెరిగిపోతుందని భూమిలో మళ్ళీ వేస్తున్నాం దానివల్ల కింద అండర్గ్రౌండ్లో ఉన్నటువంటి నీరంతా కలుషితం అయిపోతుంది ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో అరికట్టాలి రెండవది వచ్చేటువంటి నీటిని మనం ఇంకుడు గుంతలతోని సేవ్ చేసుకోవాలి మనం చేసుకోవట్లా ఇవాళ రేపు ఏమైపోయిందనంటే మనం హోటల్స్కి వెళ్ళిపోయినాము ఏదన్నా ఒకటి తింటున్నారు బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం ఏదో సాస్ వేసుకొని వాళ్ళు తిన్నారు అని అంటే మళ్ళీ ప్లేట్ తీసేయాలి ఇంకో ప్లేట్ తేవాలి ఏ నువ్వు తిన్న ప్లేటేగా కాకపోతే దాంట్లో మళ్ళీ నువ్వు తినేదానికి నీకు నచ్చదు దానికోసం ఏం చేయాలి వాడిని నీళ్ళు వేస్ట్ చేయాలి అదే నీళ్ళు నువ్వు సృష్టించు ఆవిరి త్రు మనం ఒక వాటర్ బాటిల్ కావాలంటే ఆరు రోజులు పడుతుంది ఒక బాటిల్ వాటర్కి మరి ఎంత నీరు మనం వేస్ట్ చేస్తున్నాం ముందు తరాల వారికి ఏంటి పరిస్థితి కాబట్టి ఆలోచించాలి అగ్నితో కూడా చాలామంది విపరీతమైనటువంటి చేష్టలు బండి మీద పోతూ పోతూ స్టాండ్ కిందికేస్తే నిప్పురవ్వలు వస్తాయంట దానికోసం వాళ్ళు విపరీతమైనటువంటి డ్రైవింగ్ ఈ పెట్రోల్ పోసి బర్త్డే రోజుల్లో స్నోలు కొట్టుడు ఆ ఫైర్ దాని మీద ఎటు పోతున్నాం మనం మనం ప్రమాదానికి ఎదురెలాల్సిన అవసరం ఉంది ఏటికి ఎదురీదినట్టు అలాగే వాయు కలుషితం కూడా చేస్తున్నాం బండి బాగా లేదు బండి బోరుకు వచ్చింది బండిలో ఇంజన్ ఆయిల్ లేదనుకోండి అట్లాగే తోలుతాం పొగరాని వెనకాలోడిగా బాధ నాకేంది అని అది వాతావరణం ఎంత కలుషితం అవుతుంది సో మనం ప్రకృతిని ఏం చేస్తున్నాం విపరీతం చేస్తున్నాం నీటిని కలుషితం చేస్తున్నాం వాయువుని ఆకాశాన్ని కలుషితం చేస్తున్నాం వాయు ద్వారా దీనివల్ల ఏమవుతుందనంటే సింపుల్ భగవంతుడు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు మనం చేసేటువంటి కలుషితమైనటువంటి కార్యక్రమాల వల్లే సంవత్సరం మొత్తం చూడండి ఎన్ని ప్రమాదాలు జరిగినాయో గాల్లో వెళ్ళేటువంటి ఏరోప్లేన్స్ ప్రమాదం జరిగింది పోయిన సంవత్సరం జల సంబంధితమైన ప్రమాదాలు జరిగినాయి విపరీతమైన వర్షాలు వచ్చి మనం ప్రకృతిని కాపాడితే ప్రకృతి మనల్ని ఎందుకు కాపాడదండి రోడ్డు ప్రమాదాలు జరిగినాయి అగ్ని ప్రమాదాలు జరిగినాయి నీటిలో ప్రయాణం చేస్తూ ఉండగా ఒక బ్యాచ్ బ్యాచ్ కొట్టుకుపోయింది సో దయచేసి ప్రకృతిని కాపాడదాం మనం చేసేటువంటి పెద్ద రెమెడీ ఏంటంటే మనం నిత్యం మన చుట్టూ అబ్జర్వ్ చేస్తూ మనం ప్రకృతిలో ఏం వేస్ట్ అవుతున్నాయి ఏం వేస్ట్ అవ్వట్లేదు వాటిని మనం కాపాడే దిశగా వెళ్తే భగవంతుడు మనల్ని కాపాడుతాడు మనం చేసే ప్రతి పని భగవంతుడు రికార్డ్ చేస్తూ ఉంటాడు మనకేదన్నా ఇవ్వాలి అంటే మన రికార్డ్ ఓపెన్ చేస్తాడు ఆహా వీలైనంత వరకు వీడు ధర్మాన్ని పాటించాడ్రా అని మనకు చేసేటువంటి కార్యక్రమాల్లో పదివ్వాల్సి ఉంటే వంద ఇస్తాడు అది మంచి అయినా చెడైనా కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి ఇక ముఖ్యంగా ఈ సంవత్సరం మనం ఏ ఏ దేవుళ్ళని పూజించాలి అనంటే మేధా దక్షిణామూర్తిని విద్యార్థులందరూ కూడా సేవించండి పూజించండి విశేషమైనటువంటి విద్యాబుద్ధులు వస్తాయి అలాగే దక్షిణామూర్తికి నిత్యము స్తోత్రం ఉదయం సాయంత్రం విన్నంత మాత్రం చేత ఉద్యోగం లాని వారికి ఉద్యోగాలు వస్తాయి ప్రభుత్వ ఉద్యోగాలే రావాలని పట్టు కూర్చోకండి చాలామంది జాతకాలకు వచ్చినప్పుడు కూర్చుంటే నాకు చాలా బాధేస్తుంది ముప్పై ఐదు నలభై సంవత్సరాల వయస్సు వచ్చిందండి గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి తప్పులేదు కానీ నీ కుటుంబానికి నువ్వు వివాహం చేసుకోవాలి అని అంటే అర్హత కోల్పోతున్నారు కదా పాపం ఇదే కాదు ఇంకా చాలామంది ఉన్నారు నాకు పలానా అమ్మాయి కావాలి పలానా ఎత్తు పలానా ఒడ్డు పలానా పొడువు కావాలని చెప్పి లేదా ఎవరినో ప్రేమించి వివాహం చేసుకోకుండా అలాగే ఉండిపోయి కుటుంబ సభ్యులు నా దగ్గరకు వచ్చి ఒక తల్లి ఏం చెప్పింది నా ఇంట దీపం పెట్టాలయ్యా నేను చచ్చిన తర్వాతకి నా ఇంట్లో దీపం పెట్టే దిక్కు లేదు నా కొడుకు పెళ్లి స్వామి నీకు ఎంత డబ్బుగాండా అంత ఇస్తా అంటే మనస్సు వికలితం అయిపోయింది నాకు అంటే ఇంత దారుణమైన పరిస్థితికి పిల్లలు తల్లిదండ్రులను తీసుకెళ్తున్నారంటే వాడు ఏమీ చేయగల ఏ చెడ్డలవాట్లు ఉండే పరిస్థితి లేదు వివాహం చేసుకోవాలి కదా సమయానికి అవి చేసుకోవట్లా అలాంటి వాళ్ళ కోసం ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు వర కన్యా పాశుపత హోమాలు చేస్తున్నా కేవలం నేను హోమాలు మాత్రమే చేసి వాళ్ళని పంపించట్ల మళ్ళీ తిరుగు వారం వచ్చేసరికి ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి సుందరాకాండ పారాయణము ఏడు రోజుల పాటు నేను ఒకటే పూట భోజనం చేస్తూ వాళ్ళ కోసం దీక్ష పూని ఆ యొక్క సుందరాకాండ పారాయణం కూడా చేస్తున్నా నాకేం అవసరం అని అంటే అందరూ బాగుండాలి అందులో నేనుండాలి అనేటువంటిది నా ఉద్దేశం కాబట్టి అందరూ కూడా ఎవరైనా సరే దయచేసి వివాహం చేసుకోకుండా తల్లిదండ్రులని బంది పెట్టకండి బాధ పెట్టకండి ఉన్నవారిలో వచ్చిన సంబంధాల్లో మంచి సంబంధాన్ని వెతుకుతూ ముందుకు వెళ్తే చాలా మంచిది ఇక ఉద్యోగ సంబంధితమైనటువంటి విషయాల్లో కూడా విపరీతమైనటువంటి స్ట్రెస్ తీసుకొని రెండు మూడు ఉద్యోగాలు చేస్తూ పొద్దున సాయంత్రం చేస్తున్న వాళ్ళు ఉన్నారు అంతగా విరగబడి కష్టపడిపోయి ఆరోగ్యం మీదికి తెచ్చుకొని చిన్న వయసులో మీకు షుగర్లు బీపీలు తెచ్చుకోకండి చాలా జాగ్రత్తగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి మీ తల్లిదండ్రులు అందరినీ కూడా చాలా బాగా చూసుకోండి ఎట్టి పరిస్థితుల్లో ఎంత పెద్ద గొడవలు వచ్చినా తల్లిదండ్రులను తీసుకెళ్ళిపోయి ఓల్డేజ్ హోముల్లో పెట్టకండి మీకు అంత సమస్య అయితే మీ ఇంటి పైనో మీ ఇంటి పక్కన్నో ఇంకొక పోర్షన్ తీసుకొని నిత్యం వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండండి ఎంతో కొంత వారికి కాస్త మనసుకు ప్రశాంతతనివ్వండి ఇక విశేషంగా జాతక సంబంధిత విషయాల్లో చాలామంది కేవలం మా యొక్క పేరు చెబుతామండి పేరు ద్వారా చెప్పండి అంటారు పేరు ద్వారా చెప్పలేను కానీ మీకు సంబంధించిన ఏదైనా ఒక విషయం ఉంటే ఆ విషయం గురించి ఇబ్బంది ఉంటే కనుక చెప్తాను దాన్ని కేవలం ఐదు వందల నాలుగు రూపాయలు ఛార్జ్ చేస్తాను అది కూడా వీలైనంత వరకు కూడా నేను ఒక డేట్ అనౌన్స్మెంట్ ఇస్తాను ఈ సంవత్సరంలో ఈ తర్వాత నుంచి వచ్చేటువంటి ప్రతీ నెల ఈ నెల నేను ఫలానా తారీఖు నాడు ఫ్రీగా ఉంటా ఆ సమయంలో కాల్ చేయండి వీలైతే నేను ఏం చేస్తానంటే ఒక లైవ్ కండక్ట్ చేస్తా ఆ లైవ్లో మాట్లాడితే మీకు రెమెడీస్ కూడా ఎలా తీసుకోవాలనేటువంటి చెప్తా ముందుగా ఏమవుతుందనంటే మాకు సంబంధించిన వ్యక్తి మీతో మాట్లాడి నా ద నా నాతో మాట్లాడడానికి గాను టైం స్లాట్ అంటే మీరు లైన్లోనే ఉంటే నాకు కాల్ కనెక్ట్ చేస్తారు ఈ విధంగా చేసుకోండి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా తొందరపడి గుడ్డిగా ఎవరిని పడితే వారిని నమ్మి డబ్బుని అలాగే ఎంతో ఐశ్వర్యాన్ని కోల్పోకుండా ఉండండి చండీపరాదేవతకు సంబంధించిన హోమములు కానీ ఇష్టకామ్య సిద్ధ్యార్థం మహాగణపతికి సంబంధించిన సంకటహర చవితి నాడు జరిగేటువంటి హోమములు కానీ ఏవైనా సరే వర కన్యాపాశుపత హోమముల్లో పాల్గొని విశేషంగా మీరు ఆ యొక్క స్వామివారి యొక్క అమ్మవారి యొక్క సంపూర్ణ పాత్రలు కానివ్వండి సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి